Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మనం మేకకాళ్ళ పాయ అయితే ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, తినని వాళ్ళు కూడా తినేస్తారు. ఫస్ట్ అయితే మనం మేకకాళ్ళు ఉంటాయి కదా, అవి అయితే ఒక 3-4 టైమ్స్ అయితే కడగాలన్నమాట. ఇలా కడిగి నీట్గా పక్కన పెట్టుకొని కుక్కర్ తీసుకొని అందులో అయితే ఇవి వేసుకోవాలి. నాకు కొన్ని కాబట్టి నేనైతే ఈ కుక్కర్లో వేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఉప్పు, కారం, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొల్ గరం మసాలాలు, అలాగే గరం మసాలా ఇవన్నీ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకొని తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక 10 విజిల్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. 10 విజిల్స్ ఇస్తేనే మంచిగా ఉడికిపోతుంది, లేదంటే ఉడకదు. నేనైతే ఒక 10 విజిల్స్ అయితే ఇచ్చుకున్నాను. చూసారా, నేనైతే అన్నీ వేసేసి వాటర్ వేసేసి నేనైతే విజిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. 10 విజిల్స్ అయితే ఇచ్చిన తర్వాత ఇలా ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్, అలాగే కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని పసుపు కూడా ఫ్రై అయ్యేంతవరకు అయితే ఫ్రై చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పాయ ఉంది కదా, సారీ మేకకాళ్ళు ఉన్నాయి కదా, అవైతే ఇందులో వేసుకోవడమే. చూసారా, ఇలా అయితే ఉడికిపోయాయి అన్నమాట. ఇవైతే ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. నేనైతే 10 విజిల్స్ ఇచ్చాను. 10 విజిల్స్ ఇచ్చిన తర్వాత ఇలా ఉడికిపోయింది అన్నమాట. ఇలా అంతా కూడా వేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నాన వేసుకొని గుజ్జు అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకొని కావాలంటే మీరు కొంచెం వాటరు, సూప్ తాగే వాళ్ళైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ అయితే చెక్ చేసుకొని మళ్ళీ వేసుకొని ఒక 10 మినిట్స్ అయితే మళ్ళీ ఉడికించుకోవాలి. ఇందులో ఫైనల్గా కొంచెం గరం మసాలా కూడా మళ్ళీ యాడ్ చేస్తున్నాను. వేసుకొని ఇదంతా కూడా ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే మన మటన్ పాయ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. చూసారా, ఇలా చిక్కగా పెట్టాను నేనైతే. మీరు కావాలంటే ఇంకా వాటర్ యాడ్ చేసుకొని తాగొచ్చు. మేమైతే ఇలా చిక్కగా పెట్టుకొని తినేసారన్నమాట. నచ్చితే ట్రై చేయండి.